కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలం పి మల్లవరం పంచాయతీలో రైతు దడాల సత్తికొండ పొలం వద్ద ఏడవ వారం పొలం బడి కార్యక్రమం మండల వ్యవసాయ అధికారి ప్రశాంతి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా రైతులకు డ్రోన్ ద్వారా పురుగు మందులు ఏ విధంగా ఉపయోగపడతాయో ప్రయోగం ద్వారా చేసి చూపించారు. అదేవిధంగా వరి పొలంలో తీసుకోవాల్సిన నీటి యాజమాన్య పద్ధతులను గురించి వివరించారు. ప్రకృతి వ్యవసాయం ద్వారా కషాయాలు ఏ విధంగా తయారు చేసుకోవాలి, వాటి వలన కలిగే ప్రయోజనాల గురించి శివచక్రం వివరించడం జరిగింది. అనంతరం మట్టి ద్రావణం మరియు చిల్లి కషాయాన్ని తయారు చేసి చూపించారు. అనంతరం ధనలక్ష్మి మాట్లాడుతూ ప్రతి కుటుంబం తప్పనిసరిగా రసాయనాలు లేకుండా కిచెన్ గార్డెన్ పెంచుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో రైతులు దూలుపూడి వెంకటరమణ, పంపన రామకృష్ణ, విల్లా సత్యనారాయణ, ఉంగరాల వెంకటేశ్వరరావు, బాబు నాగరాజు, దడాల ప్రసాద్, రామకృష్ణ, పాండురంగ, శ్రీను, గౌతమ్, డాక్టర్ బాబు, ఉంగర కృష్ణ, భైరవమూర్తి, దడాల బుజ్జిబాబు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అక్కడకు విచ్చిన రైతులందరికీ కృషి అమృత్ గోవా ఆధారిత ప్రకృతి వ్యవసాయ క్షేత్రంలో పండించిన బర్మా బ్లాక్ బియ్యంతో తయారు చేసిన పొంగలిని అల్పాహారంగా రైతు దూలుపూడి వెంకటరమణ పంచిపెట్టారు.
ఈ రోజు ఏడో వారం పొలం బడి అయితే జరుపుకోవడం జరుగుతుంది. రైతు సోదరులు అందరూ కూడా బాగా వచ్చి పాల్గొన్నారండి.
రండి ప్రశ్న గారు.
దీంట్లో మొదటగా మనం పొలం పరిశీలన విశ్లేషణలో భాగంగా రైతు సోదరులందరూ కూడా పొలంలో కైమూలగా దిగి ఏమైతే మనకి శత్రు పురుగులు ఉన్నాయి, మిత్ర పురుగులు ఉన్నాయి గుర్తించి దాని ప్రకారంగా మనకి ఈసా చార్ట్ గీసి ఇప్పుడు ప్రజెంట్ మనకి ఆ, మిత్ర పురుగులు ఎంత శాతం ఉంది, శత్రు పురుగులు ఎంత శాతం ఉంది, దాని ద్వారా మనం పురుగు మందు వాడాలా లేదా అనేది రైతు సోదరులే నిర్ధారించుకోవడం జరిగిందండి గ్రూపుల వారీగా. నెక్స్ట్ టాపిక్ వచ్చి మనకి స్పెషల్గా నీటి యాజమాన్యం అండి.
వస్తున్నారు వస్తున్నారు
నీటి వరిలో నీటి యాజమాన్యం ఎంతవరకు ఏ లెవెల్ వరకు ఉంచాలి, ఏ దశలో ఎంత లెవెల్ ఉంచాలి, నారుమడి మనకి కీలకమైన దశలు ఏంటంటే నారుమడి దశ, నెక్స్ట్ పొట్ట దశ, చిరు పొట్ట దశ, నెక్స్ట్ మనకి ఆ, పిలకల దశలో కూడా ఎంతవరకు ఉంచాలి అనేది ముఖ్యంగా మనం ఈ క్లాస్లో చెప్పుకోవడం జరిగింది.
ఫోన్ స్లోగా మాట్లాడమంటున్నారు.
నీటి యాజమాన్యం మనకి ఎందుకంటే తాళ్లరేవు మండలంలో నీటి యాజమాన్యం అనేది చాలా ముఖ్యమైన ఇంపార్టెంట్ పాయింట్ అండి. ఎందుకంటే మనం టైలెండ్ ఏరియాలో ఉండడం వల్ల రైతులు ఎక్కువ మోతాదులో నీరు పెట్టుకోవడం జరుగుతుంది. దానివల్ల మనకి ఎటువంటి లాభాలు ఉన్నాయి, ఎటువంటి నష్టం అనేది మనం అనవసరంగా నీరు పెట్టుకోవడం వల్ల కూడా మనం నష్టం అనేది మన పిలకల దశలో ఎక్కువ పిలకలు అనేవి రావండి నీరు ఎక్కువ పెట్టుకోవడం వల్ల కూడా. అందుకని మనకి ఏ దశలో ఎంత మోతాదులో నీరు ఉంచాలనేది ముఖ్యమైన ఈ మూడు దశల గురించి మనం తెలియపరచడం జరిగింది. ఇంకొకటి ఏంటంటే మనకి ముఖ్యంగా సూక్ష్మ పోషకాలు అండి, జింకు, ఐరన్, మ్యాంగనీసు, కాపరు. ఈ సూక్ష్మ పోషకాలు మనకి వరి పంటలో లోపించడం వల్ల దిగుబడి ఏ విధంగా ఎఫెక్ట్ ఉంటుందనేది ముఖ్యంగా ఈ సూక్ష్మ పోషకాల గురించి కూడా రైతు సోదరులందరికీ దానికి ఏ విధంగా మన సిమ్టమ్స్ ఏ విధంగా గుర్తించాలనేది కూడా చెప్పడం జరిగింది. దీంట్లో మనకి స్పెషల్ టాపిక్గా డ్రోన్ అండి. ఇప్పుడు ప్రజెంట్ మనం అంతా కూడా స్ప్రేయింగ్ డ్రోన్తో చేస్తున్నాం. తక్కువ మనకి కెమికల్ వేస్ట్ అవ్వకుండా ఏ విధంగా మనకి స్ప్రేయింగ్ చేయించుకోవాలి, మనకి టైం కూడా తక్కువ టైంలో అవుతుంది. నెక్స్ట్ రైతులు కూడా చాలా వరకు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోకుండా స్ప్రేయింగ్ చేస్తారు. నెక్స్ట్ డ్రోన్ ద్వారా చేయటం వల్ల ఏంటంటే మనకి సెలెక్టెడ్గా మొత్తం క్రాప్ అంతా కూడా చక్కగా ప్యాడీ క్రాప్ అంతా కూడా యూనిఫామ్గా చక్కగా స్ప్రేయింగ్ అవుతుంది. ఇది ఇప్పుడు మనం డెమో కూడా రైతు సోదరులకి చూపించడం జరిగిందండి. అందరికీ నమస్కారం.
శివచక్రం గారండి. ప్రకృతి వ్యవసాయం చేసే రైతులందరికీ కూడా సూచనలు సలహాలు ఇస్తా మన ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోనే అత్యధిక శాతంలో ఎక్కువ మంది రైతులకి కషాయాలు తయారు చేసేస్తూ ఉంటారు. ప్రతి దానికి కూడా ఏ తెగులు వచ్చినా కూడా విత్ ఇన్ సెకండ్లో రెస్పాండ్ అవుతాడు, సమాధానం చెప్తారు. అవి.
డిపిఎం గారు ఎలియాజర్ గారి ఆదేశాల మేరకు తాళ్ళరేవు మండలం పిఓ మల్లవరం గ్రామంలో దూలుపూడి వెంకటరమణ గారు పర్యవేక్షణలో ఈరోజు పొలం బడికి హాజరవడం జరిగిందండి. ప్రకృతి వ్యవసాయ పద్ధతుల్లో మిత్ర పురుగుల్ని ఎలా గుర్తించాలి, శత్రు పురుగుల్ని ఎలా గుర్తించాలి, వాటి కషాయాలు ఏం వాడాలి, తర్వాత అంతర పంటలు ఎర్ర పంటలు వేయడం వల్ల దాని యొక్క ఉపయోగాలు కూడా ఈరోజు మీటింగ్లో ప్రధానంగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా ఒక రైతు స్థాయిలోకి వచ్చి దశపర్ణి కషాయం అనేది తయారు చేసుకుంటే రెండు వందల లీటర్లు తయారు చేసుకోవడానికి సుమారుగా పన్నెండు వందల రూపాయలు అవుతుందండి. ఈ పన్నెండు వందలతో కూడా ఒక పది ఎకరాలకు సరిపోద్దండి. అంటే ఒక ఎకరానికి వచ్చి వంద నూట యాభై రూపాయలతో మొదటి నుంచి లాస్ట్ వరకు కషాయాలు మనకు సరిపోతాయండి. ఈ ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో దశపర్ణి వాడడం వలన రైతుకి తక్కువ ఖర్చు అవుతుంది, తర్వాత పర్యావరణాన్ని కాపాడడం వల్ల అవుతాము, తర్వాత వినియోగదారుకు కూడా ఆరోగ్యాన్ని కాపాడడం అవుతుంది. కాబట్టి అందరూ కూడా ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో అవలంబించి అందరూ ఆరోగ్యంగా ఉండి భూమిని కూడా ఆరోగ్యంగా ఉంచాలని కోరి ప్రార్థిస్తుంది జరుగుతుంది.
చెప్పాలంటే పూర్వం మన పూర్వీకులు ముప్పై నలభై సంవత్సరాల క్రితం చేసే విధానం, అదే విధానంలో ఈవేళ ప్రకృతి వ్యవసాయం అంటున్నారు. దీనికి కషాయాలు, పెంట లేదా ఆవం ఆవం పిండి, తర్వాత వేప పిండి ఇవన్నీ కూడా వేసి మెన్యూలు వాడకుండా, అలాగే మందులు వాడకుండా మరి కషాయాలు తయారు చేసి కషాయాలు వాడడం వల్ల మరి రైతుకి మరి చేనుకి మంచి ఆరోగ్యంగా ఉంటుంది. కానీ మనుషులు కూడా ఆ బియ్యం తినడం వల్ల మరి షుగర్లు కానీ బీపీలు కానీ ఇవన్నీ కూడా కంట్రోల్లో ఉండడం జరుగుతుంది. అందు గురించి ప్రతి రైతు కూడా ఈ ప్రకృతి వ్యవసాయం చేయాలని మరి కోరుకుంటున్నాం.
తాళ్ళరేవు మండలం మల్లవరం గ్రామం పొలంబడి కార్యక్రమంలో ఇక్కడికి ఇచ్చేసిన అందరికీ కూడా, రైతులందరికీ కూడా, అలాగే పత్రికా విలేకరులకి, అలాగే మనకి అగ్రికల్చర్ ఆఫీసర్ గారికి, అందరికీ వారి సిబ్బంది అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. చాలా సంతోషం. మనకి తూచా తప్పకుండా ప్రతి వారం కూడా ఈ పొలంబడి గురించి ఆమె వచ్చి ఇవన్నీ కూడా చేయిస్తున్నారు. ఆ వారం రోజుల్లో ఏ లెవెల్లో వ్యవసాయం యొక్క పరిస్థితి ఎలాగుంది, ఏదైనా నష్టం జరుగుతుందా, ఇదంతా కూడా ఆమె పరిశీలించి రైతులకి చెప్తున్నారు. ఆ రైతులు మిగతా రైతులందరికీ కూడా ఎక్స్ ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళని కూడా ఆ విధంగా పాటించే విధంగా చూస్తున్నారు. చాలా సంతోషం. మా మల్లవరం గ్రామంలో చక్కగా జరుగుతుంది. నా పేరు Ungarala Venkateswararao, ex chairman agriculture market committee chairman.